అన్నమయ్య జిల్లా సంబేపల్లె మండలం సెట్టిపల్లె దిగువ హరిజనవాడలో తాగడానికి నీళ్లు లేక 50 కుటుంబాల దళితులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అనేక దఫాలుగా అక్కడున్నటువంటి యంత్రాంగానికి, స్థానిక ప్రజాప్రతినిధులకు అయ్యా మాకు తాగడానికి నీళ్లు లేవని చెప్పి అనేక దఫాలుగా కార్యాలయాల చుట్టూ, అక్కడున్న స్థానిక ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగినా కూడా తాగడానికి నీళ్లు లేక ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంకు రావడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి దళితులందరూ కూడా దాదాపు పశువులు, గొర్రెలు, మేకలు మేపుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. కనీసం అక్కడ బోరులో తాగడానికి నీళ్లు ఉన్నాయి, కానీ అక్కడ ఒక 1,00,000 రూపాయలు ఖర్చు పెడితే మొత్తం పైప్ లైన్ అంతా కూడా పూర్తి అవుతుంది. అక్కడ ఉన్నటువంటి నాయకులు ఒకరి మీద ఒకరు పోటీతో ఈ దళితులను నీళ్లు లేకుండా బలి చేస్తూ ఉన్నారు. కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా అడుగుతూ ఉన్నాం, వీళ్ళ ఓట్లు సీట్లు మీకు కావాలి, దళిత తాగడానికి నీళ్లు లేక ఇబ్బంది పడతా ఉంటే ఏం గాడిదలు కాస్తున్నారా అని చెప్పి కమ్యూనిస్టు పార్టీగా అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వచ్చాం. గత పబ్లిక్ దాంట్లో తీసుకొని వచ్చి సార్ ఇక్కడ తాగడానికి నీళ్లు లేవు, ఇబ్బంది పడుతా ఉన్నారని చెప్తే ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు 3 రోజుల లోపల మీ తాగునీటి సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని చెప్పినప్పటికీ దాదాపు 3 వారాలు గడుస్తూ ఉంది. ఏ ఒక్క అధికారి కానీ కనీసం గ్రామంలో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ కూడా అక్కడికి వెళ్ళి విజిట్ చేయనటువంటి పరిస్థితి. కాబట్టి కమ్యూనిస్టు పార్టీగా అడుగుతూ ఉన్నాం, ఖచ్చితంగా 3 రోజుల లోపల ఏదో ఒకటి శాశ్వత పరిష్కారం చూపకపోతే ఖచ్చితంగా మళ్ళీ కలెక్టరేట్ వద్దకు వచ్చి ఆందోళనకు సిద్ధమవుతామని చెప్పి కమ్యూనిస్టు పార్టీగా హెచ్చరిస్తున్నాం. సిద్దిగల్ల శ్రీనివాసులు, సిపిఐ RAYACHOTY నియోజకవర్గ కార్యదర్శి.